నెల్లూరు సిటీ నియోజకవర్గం 44 డివిజన్లో భోగి మంటల కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి. అనంతరం అమ్మవారి గుడిలో ప్రత్యేక పూజలు చేసి భోగి మంటలు వేశారు.
గిరి గిరి.
ఏడు కొండలన్నా. మండుద్ది లిమిట్.
నాయకత్వం జిందాబాద్, పొంగూరు నారాయణ గారి నాయకత్వం జిందాబాద్, పొంగూరు నారాయణ గారి నాయకత్వం జిందాబాద్, తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ జిందాబాద్, పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
ఒక్కోటి తీసుకోండి.
హలో.
ఒక్కోటి ఒక్కోటి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రతి ఒక్కరికి నా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా 44వ డివిజన్ చాకలి వీధి సెంటర్లో భోగి మంట అందరితో కలిపి వేసుకోవటం జరిగింది. ఏడుకొండలు గారు, ప్రతి ఒక్కరి ఇక్కడ ఉన్న నాయకులందరూ, మహిళలు అందరూ కలిసి ఆనందంగా భోగి మంటలు వేసుకోవటం జరిగింది.
భోగి మంటలు అనగానే ఇప్పటి వరకు మనకి ఏదైనా చెడు ఉన్నా, కష్టాలున్నా, నష్టాలున్నా వాటన్నిటినీ భోగి మంటల్లో వేసేసి మన కష్ట నష్టాలన్నీ తొలగిపోయి సుఖశాంతులు, సంతోషము, ఆరోగ్యము అన్నీ ప్రతి ఒక్కరికి కలిగి ఉండాలని దీని వెనకాల ఉండే భావము. ఆ రకంగా ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ప్రతి ఒక్కరూ బాగుండాలని మన ప్రత్యేకించి మన నెల్లూరు వాస్తవ్యులందరికీ నా సంక్రాంతి శుభాకాంక్షలు అండి.